ఎదుగుతున్నామంటే చూసి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటారు ఈ కాలంలో. బిజినెస్ పరంగా కలిసి రాదు, ఫ్యామిలీలో ఫైనాన్షియల్ ఇష్యూస్, గొడవలు ఇవన్నీ జరుగుతుంటాయండి. వీటన్నిటికీ మన చుట్టూ ఉన్న మన వాళ్ళే చాలా వరకు కారణమవుతుంది. సో మీలో నాతో ఎంతమంది అగ్రి అవుతారో కామెంట్ చేయండి ఎస్ అని. సో అలా మన ఎదుగుదల చూసి ఏడవడం వల్ల సో మనం ఏ పని చేసినా సగంలో ఆగిపోవడం కానీ, లేకపోతే ఆ పని స్టార్ట్ అవ్వకపోవడం కానీ, బిజినెస్ పరంగా గ్రోత్ లేకపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయండి. వేరే వాళ్ళ ఏడుపులు మన మీద ఉండకూడదు ఎప్పుడు. కానీ ఇది కలికాలం కదండి, జనాలందరూ మనం ఏ కారణం లేకపోయినా పక్కన వాళ్ళని చూసి ఏడుస్తూనే ఉంటారు. సో అలాంటి వాళ్ళకు ఒక మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చాను ఈరోజు, pyrite pyramid. So pyrite pyramid ఏంటి అంటే మనకు కంప్లీట్లీ ఎనర్జైజ్డ్ అండి. మా చేతి నుంచి మేము ఎనర్జీ యాడ్ చేసి మీకు పంపిస్తాం, మీకు పాజిటివ్గా వర్క్ చేయాలి అంటే. సో మీ బిజినెస్ పరంగా గ్రోత్ రావాలన్నా, ఫైనాన్షియల్గా మీకు వేరియస్ ఆపర్చునిటీస్ క్రియేట్ అవ్వాలన్నా, అండ్ మనకు ఇంట్లో ప్రశాంతత ఉండాలన్నా, వర్క్ ప్లేస్లో కానీ ఆఫీస్ ప్లేస్లో కానీ ఎక్కడైనా ఇది నార్త్ ఈస్ట్ కార్నర్లో పెట్టుకోవచ్చు. సో ఇందులో కింద బేస్ వచ్చి పైరేట్.
ఈ పైరేట్ అనేది మనీ అట్రాక్ట్ చేస్తుంది, మనకు వేరియస్ ఆపర్చునిటీస్ మనీ పరంగా క్రియేట్ చేస్తుంది.
గోమతి చక్రాలు, లక్ష్మీ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము గోమతి చక్రాలు ఉంటుంది. శివయ్యకి ఎంతో ఇష్టమైన రుద్రాక్షలు కూడా ఉంటాయండి. దాని తర్వాత పైన మనకు శ్రీచక్రం ఉంటుంది. శ్రీచక్రము చాలా పాజిటివిటీ. ఇది త్రికోణంలో ఉండడం వల్ల ఆ ఎనర్జీస్ అనేటివి ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉందో అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది, మనకు పాజిటివిటీని స్ప్రెడ్ చేస్తుంది. ఇక్కడ కాపర్ కాయిల్ కనిపిస్తుంది కదా, ఇది ఏంటి అంటే ఈ ఎనర్జీస్ అన్నిటిని బ్యాలెన్స్ చేసి మనకు అంత ఓవరాల్ పాజిటివిటీ ఉంటుంది. ఈ ఒక్కటి మనకు ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ఉంటే కనుక మనకు అసలు తిరిగే ఉండదండి. సో ఈ ప్రోడక్ట్ కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి.